వాల్ క్లాక్ ఆరు గంటలు సూచిస్తూ టంగ్ టంగ్ మని మ్రోగసాగింది. మురళీధర్ బద్ధకంగా కళ్ళు విప్పాడు. అప్పుడే ఆరు గంటలయ్యిందా? త్వరగా లేచి తయారైతే ఆ టైమవుతుంది. క్లయింట్స్ వచ్చి కూర్చుంటారు. బరువుగా ఊపిరి పీల్చుకుని లేచి బాత్రూంలోకి వెళ్ళాడు. స్నానం చేసి బట్టలు మార్చుకునేసరికి టైము ఏడు గంటలయ్యింది. అద్దం ముందు నిలబడి తల దువ్వుకుంటుంటే అద్దంలో తన రూపానికి బదులు లాయర్ వసంతారాణి గుర్తు వచ్చింది. అప్రయత్నంగా అతని పెదవుల మీద చిన్న చిరునవ్వు లీలగా మెరిసింది. వసంత ఎంత చక్కనిది! ఎంత గంభీరంగా నిండుగా ఉంటుంది. ప్రతి మాటకి చిన్న చిరునవ్వే సమాధానం చెబుతుంది. అదే కోర్టులో కేసు తీసుకుని వాదిస్తే ఆమె కంఠస్వరంతో కోర్టు కోర్టు అంతా గడగడలాడించేసి న్యాయానికి పునాదులు వేసి అన్యాయాన్ని సమాధి చేసి కేసుని విజయవంతంగా గెలిచి పారేస్తుంది. ఆమె ఏ కేసైనా సరే తొందరపడి తీసుకోదు. తీసుకుందా దాని అంతు చూడనిదే వదిలిపెట్టదు. ఆమె ఏ కేసైనా తీసుకుందా అంటే ఎదుటి లాయర్ ఆ కేసు తీసుకుని వాదించటానికి ఇష్టపడడు, భయపడతాడు. తను ఆమె చేతిలో ఓడిపోవాలనేమో అని ఒకసారి ఒక కూనీ కేసుని ఇద్దరూ తీసుకున్నారు. మొదటంతా మురళీధర్దే పై చేయి అయ్యింది. అందరూ లాయర్ మురళీధర్ని అభినందించసాగారు. లాయర్ వసంతతో గెలిచిన వాళ్ళు ఎవ్వరూ లేరు, ఆ ఘనత నీకే దక్కుతుంది అని. అయితే రాను రాను వసంతదే పై చేయి అయ్యింది. సాక్ష్యాలు బలంగా ఉండటంతో నేరస్తుడు నిర్దోషి అని రుజువు చేయటంతో ఆమె గెలిచింది. మురళీధర్ నిజంగా ఆశ్చర్యపోయి తర్వాత మనసారా అభినందించాడు కూడా. అవతలి వాళ్ళు కేసు విషయంలో తలక్రిందులు చేసి తప్పు చెప్పటంతో నిజమని నమ్మి ఆ కేసు తను తీసుకున్నాడు. అనాలోచితంగా ఆ కేసు తను తీసుకున్న నేరస్తుడిని నిర్దోషిగా రుజువు చేసి అన్యాయాన్ని ఆపింది. అందుకే ఆమెను మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. అప్పటి నుండి వసంత అంటే అదో రకమైన అభిమానం ఏర్పడి ఆ అభిమానం మెల్లగా ఇష్టంగా మారింది. ఆ ఇష్టం మెల్లగా ప్రేమగా మారసాగింది.
లాయర్ వసంతకి తండ్రి చిన్నప్పుడే పోయారు. ఆయన కూడా లాయర్. వసంత ఒక చెల్లెలు ఉంది. ఆమె పేరు కళ్యాణి. ఆమె పీయూసీ పాస్ అయ్యింది. తల్లి ఉంది. వసంత వాళ్ళకి ఆస్తులున్నాయి. ఆమె సంపాదన కూడా బాగానే ఉంది. వాళ్ళకి ఏం లోటు లేకుండా గడిచిపోతుంది. మురళీధర్ కళ్ళ ముందు ఎప్పుడూ వసంత కదులుతూనే ఉంటుంది. వసంత ఎప్పుడూ నిరాడంబరంగా ఉంటుంది. ఎప్పుడూ కాటన్ చీరలే కట్టుకుంటుంది. కుడి చేతికి గాజులు వేసుకోదు. ఎడం చేతికి స్టీలు గొలుసుతో పెద్ద వాచి పెట్టుకుంటుంది. మెడలో సన్నగా కనీ కనిపించని బంగారు గొలుసు ఉంటుంది. చెవులకి టాప్స్ పెట్టుకుంటుంది. చిన్న ముడి మెడ మీదకు వేసుకుంటుంది. వసంత ఎంతో హుందాగా, అందంగా, చక్కగా, సన్నగా, పొడవుగా ఉంటుంది. ఆమె నాజూకుతనం, కళ్ళల్లో కాంతి పోటీ పడుతూ ఉంటాయి. కళ్ళు విశాలంగా అందంగా ఉంటాయి. ఆ కళ్ళకి కాటుకే పెట్టదు. అయినా ఆ కళ్ళు కాంతితో మిలమిలలాడుతూనే ఉంటాయి. కనుబొమ్మలు సన్నగా గీత గీసినట్టు ఉంటాయి. ఆ పెదవులకు లిప్స్టిక్ వేసినట్టు ఎర్రగా కెంపుల్లా మెరుస్తుంటాయి. మురళీధర్ ఆలోచిస్తూ క్షణంసేపు అలా ఉండిపోయాడు. కళ్ళు మూసినా తెరిచినా ఆమె రూపమే కళ్ళల్లో కదులుతుంది. హృదయంలో ఆమె రూపమే నిండిపోయింది. తన మనసులో మాట ఆమెకు తెలిస్తే బరువుగా నిట్టూర్చాడు. ఆమె మనసులో ఏముందో తను ఇంతవరకు గ్రహించలేకపోయాడు. ఆమె ఎప్పుడూ స్నేహంగానే మాట్లాడుతూ ఉంటుంది. ఆమె కూడా తనని మనసులో ఆరాధిస్తుందేమో అని ఆ విషయం తనకి ఎలా తెలుస్తుంది అనుకుంటూ చేతిలో దువ్వెన అక్కడ పడేసి డైనింగ్ హాల్లోకి వెళ్ళాడు. బ్రేక్ఫాస్ట్ తీసుకుని ఇవతలికి వచ్చేసరికి సీఏ ఎదురు వచ్చి అతని కోసం ఎవరెవరు వచ్చింది చెప్పాడు. క్లర్క్ వచ్చి ఆ రోజుకి కావాల్సిన ఫైల్స్ అన్నీ తెచ్చి అతని ముందు ఉంచాడు. ఫైల్స్ అన్నీ ఒక్కసారి చూసి తల పంకించి హాల్లోకి వెళ్ళాడు. లాయర్ మురళీధర్ అంటే అందరికీ గౌరవమే. అతను చాలా మంచివాడని పేరు తెచ్చుకున్నాడు. అతనికి తల్లి తండ్రి ఇద్దరూ ఉన్నారు. తండ్రి డాక్టర్. కొడుకుని డాక్టర్ చెయ్యాలని ఆయన ఎంతో ఆశించారు. ఆయన ఆశ నెరవేరలేదు. మురళీధర్ లాయర్ అయ్యాడు. తండ్రి డాక్టర్ అయితే కొడుకు మంచి పేరున్న లాయర్. అటు భర్త ఇటు కొడుకుని చూసి ఆవిడ గర్వపడుతుంది.
డాక్టర్ గారి భార్యగా, లాయర్ గారి తల్లిగా. వసంత కోర్టు నుండి రాగానే అలసటగా చేతిలోని నల్లగౌను తీసి పక్కన పడేసి సోఫాలో కూర్చుండిపోయింది. తల్లి పార్వతమ్మ కూతుర్ని చూస్తూనే లోపలికి వెళ్ళి వేడివేడి కాఫీ కప్పులో పోసి తెచ్చింది. ఎందరు నౌకర్లున్నా ఆవిడ కూతురికి అన్నీ స్వయంగా అందిస్తుంది. తల్లి కప్పు అందిస్తుంటే ఒక్కసారి తలపైకి ఎత్తి ఆవిడ వైపు చూసింది. మాతృమూర్తి ప్రేమలో రవ్వంత కల్మషం కూడా ఉండదు. నిండుగా ప్రేమాభిమానాలు ఉంటాయి. తొణికిసలాడదు. ఎంత అలసటగా ఇంటికి వచ్చినా తల్లి చేతులతో ఇచ్చిన కాఫీ త్రాగగానే ఆ కాఫీ దివ్య ఔషధంలా పనిచేసే బద్ధకం, అలసట అన్నీ ఒక్కసారి మాయమై శరీరమంతా తేలికై మనసంతా హాయిగా అనిపించి ఆనందంగా ఉంటుంది. ఎంతో శక్తి శరీరంలోకి ప్రవేశించినట్టు అయి బలం పుంజుకున్నట్టు ఉంటుంది. కప్పు అందుకుంది. కూతురికి కప్పు అందించి ఆమె తలపై చేత్తో మృదువుగా ప్రేమగా ప్రేమగా నిమిరింది. వసంత కాఫీ త్రాగేసిన తర్వాత ఆ ఖాళీ కప్పు తిరిగి అందుకుంటూ, లేమ్మా, లేచి స్నానం చేసి కాసేపు పడుకో అంది ఆవిడ. తండ్రిలాగే కూతురు కూడా లాయరుగా మంచి పేరు తెచ్చుకుంది అని ఆవిడకు ఆ కూతురంటే చాలా ప్రేమ. తండ్రి పేరు నిలబెట్టింది, తండ్రి స్థానంలో కూతురు నిలబడింది అని ఆవిడకు గర్వకారణమయ్యింది. కళ్యాణికి చదువు సరిగ్గా అబ్బలేదు. ఆమెకు ఎంతసేపు అల్లికలు, చేతి పనులంటే ఇష్టం. వంటలు మాత్రం ఎంతో బాగా చేస్తుంది. చేసి తల్లికి అక్కకు పెట్టవలసిందే. ఏ పుస్తకంలో ఏ వంట చదివినా ఆ రోజు ఆ వంట ఉద్యోగం చేసి డబ్బు సంపాదించే అమ్మాయిగా కాక పెళ్లి చేసుకుని గృహిణిగా తన ధర్మం నెరవేర్చే గుణాలు ఆమెలో ఉన్నాయి. కళ్యాణికి చదువుకొమ్మని చెప్పి చెప్పి వసంత విసిగిపోయి ఊరుకుంది. చెల్లెలిష్టం, చదువు లేకపోతే ఇప్పుడు వచ్చిన నష్టం ఏమిటి అని ఊరుకుంది. కళ్యాణికి ఎంతసేపు వంటలు వండటం, ఇంటిని అందంగా తీర్చిదిద్దటం, వీధిలో అందంగా ముగ్గులు వేయటం, తోట పని అంతా తోటమాలి ఉన్నా తను స్వయంగా చూసుకుంటుంది. కుక్క పిల్లల్ని జాగ్రత్తగా ముద్దుగా పెంచుతుంది. దగ్గరుండి వాటికి పాలు పట్టిస్తుంది. చదువు ఒక్కటే ఆమెకు అబ్బలేదు. అన్ని విషయాలలోనూ చాలా తెలివైనది.
కళ్యాణి కూడా చాలా అందంగా ఉంటుంది. వసంతలాగే తెల్లగా, అందంగా, సన్నగా, పొడవుగా ఉంటుంది. కోలకళ్ళు, ఆ కళ్ళకి కాటుక రేఖలు తీర్చిదిద్దుతుంది. సన్నగా గీత గీసినట్టుండే కనుబొమ్మలు లిప్ స్టిక్ వేసినా అందమైన పెదవులు దిద్దినట్టు ఉంటాయి. నొక్కు నొక్కుల జుట్టు, పెద్ద పొడవుగా జడ, మనిషి చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. వసంత స్నానానికి వెళ్ళింది. కళ్యాణి సోఫాలో కుక్కపిల్లల్ని పెట్టుకుని ఆడిస్తూ వాటిని ముద్దులాడుతూ కూర్చుంది. అంతలో ఫోన్ రింగ్ అయ్యింది. విసుగ్గా లేచి వెళ్ళి రిసీవర్ అందుకుని అంది. హలో, లాయర్ వసంత గారు ఉన్నారా? అవతలి కంఠస్వరం మృదు గంభీరంగా పలికింది. ఉన్నారు, పిలుస్తాను ఉండండి అంటూ అక్కకి చెప్పడానికి లోపలికి వెళ్ళింది. వెళ్ళి వెంటనే తిరిగి వచ్చి రిసీవర్ చేతిలోకి తీసుకుని, హలో, మీ పేరు కనుక్కోమన్నారు. మురళీధర్ అని చెప్పండి. అతని కంఠస్వరం మామూలుగా పలికింది. అతని పేరు వినగానే కళ్యాణి నిటారుగా అయ్యింది. మామూలుగా ఉన్న ఆ కళ్ళల్లోకి కాంతిలాంటిది ఏదో చర్రున పాకింది. పెదవులపై చిరునవ్వులు అలుముకున్నాయి. గుండెల్లో సంతోషము పొంగి అలా పై పైకి రాసాగింది. ఆ మీరా, ఉండండి ఇప్పుడే పిలుచుకు వస్తాను అంటూ కంగారుగా ఉత్సాహంగా అక్కగారి గదిలోకి బాణంలా దూసుకు మరీ వెళ్ళింది. అద్దం ముందు కూర్చొని తల దువ్వుకుంటున్న వసంత చివ్వున తల తిప్పి చూసింది. ఎవరా, ఏమిటి అంత కంగారుగా వస్తుంది అని. అక్కా అక్కా అంటూ పిలుస్తూ ఒక్క క్షణం ఆగింది. ఊపిరి పీల్చుకోవటానికి టైము ఇవ్వు అన్నట్టు. ఏమిటి అన్నట్టు ప్రశ్నార్థకంగా చూసింది చెల్లెలి వైపు. అక్కా, ఆయన అదే ఆయన ఫోన్ చేశారు అంది. ఆయనంటే పేరు ఊరు లేదా? కాస్త విసుగ్గా అడిగింది. అబ్బా, ఆయన మురళీధర్ గారు అంది. అలా అంటున్నప్పుడు కళ్యాణి కళ్ళు వింత కాంతిని దిద్దుకున్నాయి. చెల్లెలి ముఖంలోకి పరీక్షగా వింతగా చూసి అక్కడి నుండి లేచి వెళ్ళింది. కళ్యాణి అక్క వెనకాలే వెళ్ళింది. మురళీధర్ పేరు వింటూనే ఆమె అంతరంగమంతా పురివిప్పిన నెమలిలా నాట్యం చేస్తుంది. అతనంటే తనకి ప్రాణం. ఆ ప్రాణమన్న సంగతి అతనికి ఎలా తెలుస్తుంది? అతన్ని తను మూగగా ఆరాధిస్తుంది. అతనికి తనంటే ఇష్టమేనా? ఆ ఇష్టం అంటే ఎలాంటి ఇష్టం? ఆమె ఆలోచిస్తూ అలా నిలబడిపోయింది. వసంత అతనితో ఫోన్లో మాట్లాడి తిరిగి వచ్చేసరికి అక్కడే గుమ్మానికి ఆనుకొని ఏవో ఆలోచనలో మునిగిపోయింది. వసంత క్షణంసేపు చెల్లెలి వైపు అలా చూసి కళ్యాణి అంటూ పిలిచింది. ఆ అంటూ ఉలిక్కిపడిన దానిలా సర్దుకు నిలబడి ఏమిటి అన్నట్టు చూసింది. ఏమిటి నిలబడే నిద్రపోతున్నావా? కళ్యాణి సిగ్గుపడినట్టు తల వంచుకుని అక్కడ నుండి వెళ్ళిపోయింది. ఏమిటి ఈ మధ్య అదోలా పరధ్యాసగా ఉంటుంది? చెల్లెలి మనసులో ఏమైనా ఉందా? అడిగితే చెప్తుందా? లేక తను చెప్పే వరకు మౌనంగా ఊరుకోవాలా? వసంత ఆలోచిస్తూ తన గదిలోకి వెళ్ళి మంచం మీద పడుకుంది. ఆమె కళ్ళల్లో మురళీధర్ కదిలాడు. అతని గురించి ఆమె మనసు ఆలోచించసాగింది. మురళీధర్ చామంచాయగా ఉన్న మనిషిలో మంచి ఆకర్షణ, ముఖంలో కళ ఉన్నాయి. మనిషి బాగా పొడవుగా, పొడవుకి తగిన ఒళ్ళుతో బలంగా ఆరోగ్యంగా ఉంటాడు. నొక్కుల క్రాస్ పట్టుదలను సూచించే పొడవుగా సూటిగా ఉన్న నాసిక, చురుకైన కళ్ళు, కాస్త మోటుగా ఉండే పెదవులు, అందంగా దిద్దినట్టుండే కోరమీసం, మనిషిలో టీవీ వర్ష పోగుపోసినట్టుగా కనిపిస్తాయి. మాటలు తూచినట్టు మాట్లాడుతాడు. నవ్వు నిండుగా గంభీరంగా ఉంటుంది. అతని మనసులో ఏముందో త్వరగా అంచనా వెయ్యలేరు ఎవరు. వసంత ఆలోచిస్తూ అలా పడుకుంది. ఏదో కేసు విషయం మాట్లాడటానికి ఫోన్ చేశాడు. అప్పుడప్పుడు ఏదైనా పని ఉన్నా అటు వెళ్తున్నా ఇంటికి వచ్చి ఒక ఐదు నిమిషాలు ఉండి వెళ్ళిపోతాడు. అందుకే అతను అంటే తనకి ప్రత్యేకమైన అభిమానం. ఆ రాత్రి భోజనాలు అయ్యాక కాసేపు పుస్తకాలు తిరగేస్తూ చదవసాగింది. ఆ రోజు ఏమిటో మనసు అంతా చికాకు చికాకుగా అనిపించి మరిక చదవలేక వెళ్ళి తన గదిలో పడుకుంది. ఆ గదిలోకి కళ్యాణి వచ్చి పాల గ్లాసు పక్కన టేబుల్పై ఉంచి వెళ్ళబోతూ ఆగి మంచం వైపు చూసి అక్కా అంటూ పిలిచింది. ఆ పిలుపు వింటూనే చెల్లెలి వైపు కళ్ళు తిప్పి చూసింది. నిద్రపోతున్నావా అడిగింది. లేదు. ఏదో చెప్పబోయి ఆగిపోయినట్టు సందేహిస్తూ అలా నిలబడిపోయింది. అది గ్రహించి ఇలారా అంటూ దగ్గరకు రమ్మని పిలిచింది. కళ్యాణి మెల్లగా అక్క మంచం దగ్గరికి వెళ్ళింది. ఇలా కూర్చో అంటూ చెప్పి చెల్లెలి చేయి పట్టి మంచం మీద కూర్చోబెట్టుకుంది. ఏమిటి కళ్యాణి, ఏమిటి చెప్పాలనుకుంటున్నావు అడిగింది. ఏం లేదు అక్క అంటూ తేలిగ్గా నవ్వసాగింది. నువ్వు అలా అంటే నేను ఊరుకోను. నీ మనసులో ఏదో ఉంది. చెప్పు ఏమిటో? ఆమె మాట్లాడలేదు. చెప్పు కళ్యాణి అంటూ బలవంత పెట్టింది. అది కాదక్కా, మురళీధర్ గారికి ఇంకా పెళ్లి కాలేదు కదూ అంటూ ప్రశ్నించింది. అతనికి పెళ్లి కాలేదని తెలుసు. ఉపోద్ఘాతంగా అలా ప్రశ్నించింది. ఎందుకో అక్క తన మనసులో మాట పసిగట్టేస్తుంది ఏమో అన్న భయం మనసులో పీకుతుంటే కనురెప్పలు బరువుగా క్రిందకు వాలిపోయాయి. చూపులు నేలకు అతుక్కుపోయాయి. ఆ మాట వింటూనే అలా తెల్లబోయినట్టు ఎలాగో చెల్లెలి వైపు చూసింది. ఆయన విషయం నీకెందుకు? సూటిగా ప్రశ్నించింది. ఆహా, ఊరికే అడుగుతున్నా. మామూలుగా కొద్దిగా కంగారు పడుతున్నట్టుగా అంది. పెళ్లి కాలేదు. ఏం, నీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా ఆయన్ని పెళ్లి చేసుకోవటానికి సిద్ధంగా? అక్క మాటలకి కళ్యాణి నవ్వేస్తూ తల తిప్పింది ఎవరూ లేరన్నట్టు. వసంతికి నవ్వు వచ్చింది. ఆయన ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు? ఏమో, వెళ్ళి ఆయన్ని అడుగు కళ్యాణి. నోరు టక్కున మూతపడిపోయింది. ఒకళ్ళ విషయాలు మనకు ఎందుకు? మన విషయాలు మనం ఆలోచించుకోవటానికే టైం ఉండదు అంది వసంత. అతని సొంత విషయాలు మనకి అనవసరం. వెళ్ళు, వెళ్ళి పడుకో. కళ్యాణి తలూపి వెళ్ళిపోయింది. చెల్లెలు వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయింది. ఏ రోజు లేనిది చెల్లెలు అతని విషయం ప్రత్యేకంగా ఎందుకు అడిగింది? అతనంటే ఆమె ఇష్టపడుతుందా? అది కాదు, అతను ఎప్పుడు వచ్చినా కళ్యాణి లోపలికి వెళ్ళిపోతుంది. అతను కళ్యాణితో ఎక్కడా మాట్లాడడు. ఎందుకు అతని విషయంలో అంత శ్రద్ధ, ఇష్టం చూపిస్తుంది? అతన్ని ఆమెగాని ప్రేమించటం లేదు కదా? వసంత గుండె ఒక్కసారి ఆగిపోయినట్టు అయ్యింది. కళ్యాణి అతన్ని ప్రేమిస్తే ఎలా? వసంత మనసు అంతే ఎలాగో అయిపోయింది. మనసు బాధతో మునిగినట్టు అయ్యింది. మురళీధర్ కళ్ళ ముందు కదలసాగాడు. అతని భార్య ఎవరై ఉన్నారో ఆమె అదృష్టవంతురాలు చాలా. వసంత గాఢంగా నిట్టూర్చింది. అనవసరంగా ఊహలు అల్లుకొని ఇష్టాన్ని పెంచుకొని ఆపై ప్రేమించటం చాలా తెలివి తక్కువైన తనం. ఆ ప్రేమ ఫలించకపోతే పడే బాధ వర్ణనాతీతం. వసంతకి ఎందుకో కళ్ళనీళ్లు గిర్రున తిరిగాయి. మనసులో బాధ సుడిగుండమయ్యింది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.